ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయ స్వామి వారు చెప్పినటువంటి ఇరవై నాలుగు మంది గురువులు, ఆ గురువుల నుంచి స్వామివారు ఏమి నేర్చుకున్నారు, అసలు ఆ గురువులు ఎవరు అనే వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. Hindu పురాణాల ప్రకారం దత్తాత్రేయ స్వామి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సమ్మిళిత రూపంగా భావించబడే ఒక గొప్ప యోగి మరియు ఆధ్యాత్మిక గురువు. ఆయన ముఖ్యమైన బోధనలో ఒకటి తను రూపొందించిన ఇరవై నాలుగు గురువుల సిద్ధాంతం. ఈ గురువులు సంప్రదాయ గురువులు కాకుండా ప్రకృతి, జంతువులు, ఖగోళ వస్తువులు మరియు మానవ సంఘటనల నుండి వచ్చినవి. ప్రతి గురువు ఆయనకి జీవితం, ధర్మం మరియు ముక్తి గురించి ఒక ప్రత్యేకమైన పాఠాన్ని నేర్పారు. ఆ ఇరవై నాలుగు మంది గురువుల గురించి పూర్తిగా తెలుసుకుందాం. మొదటిది భూమి. భూమి ఎన్ని హింసలు ఎదుర్కొన్నా సహనంతో ఉంటుంది. అంటే మనం తవ్వుతున్నాము, దున్నుతున్నాము, మైనింగ్ కోసం మొత్తం కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము, అయినా భూమి అత్యంత సహనంతో మనకి సంపదను ప్రసాదిస్తుంది. దత్తాత్రేయ స్వామి దీన్ని సహనం, క్షమాగుణానికి గురువుగా భావించారు. రెండవది వాయువు. వాయువు ఎక్కడ ఉన్నా వాసనలతో కలవకుండానే స్వేచ్ఛగా విహరిస్తూ ఉంటుంది. ఇది అనాసక్త జీవనానికి చిహ్నం. అంతేకాకుండా వాయువు స్వేచ్ఛగా ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిపోయి అన్ని చోట్ల వ్యాపించి ఉన్నది. ఇది స్వేచ్ఛను సూచిస్తుంది. దీని నుంచి స్వామివారు స్వేచ్ఛను నేర్చుకున్నారు. మూడవది ఆకాశం. ఆకాశం అన్నింటినీ అంటుకుని ఉండి కూడా ఏకాంతంగా ఉంటుంది. ఇది మనస్సు నిరాకారంగా ఉండాలి అనే భావనను సూచిస్తుంది. దీని నుంచి స్వామివారు విస్తృతత్వము, నిరాశ్రయత్వము అనే వాటిని నేర్చుకున్నారు. తర్వాతి గురువు జలము. జలము శుభ్రతను కలిగించటంతో పాటు నిరహంకారంగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇది వినయానికి గురువుగా మారింది. దీని నుంచి స్వామివారు పవిత్రత, స్వచ్ఛతను నేర్చుకున్నారు. తరువాత గురువు అగ్ని. అగ్ని చెడును నాశనం చేస్తూ స్వచ్ఛంగా ఉంటుంది. ఇది స్వధర్మం పాటించటం నేర్పించింది. తరువాత గురువు చంద్రుడు. చంద్రుడు నిత్యము మారుతూ కనిపిస్తాడు, కానీ తను మారడు. ఇది శరీర మార్పుల నడుమ ఆత్మ స్థిరత్వాన్ని సూచిస్తూ ఉంటుంది. తరువాత గురువు సూర్యుడు. సూర్యుడు నీటిని ఆవిరి చేసి మళ్ళీ వర్షంగా వెనక్కి ఇస్తాడు. ఇది నిరహంకార సేవా ధర్మానికి చిహ్నం. దీని నుంచి ఏమి ఆశించకుండా సేవ చేయాలి అనే విషయాన్ని స్వామివారు నేర్చుకున్నారు. తరువాతది పావురం. పావురం కుటుంబ బంధంలో పడిపోయి నాశనమయ్యింది. ఇది అతి మమకారం వల్ల హాని చూపుతుంది అని తెలియజేస్తుంది. కొండ చిలువ.
ఇది ఒక ప్రత్యేకమైన జీవి. కొండ చిలువ ఏమీ తినకపోయినా, ఎంత ఆకలైనా ప్రశాంతంగా నిశ్చలంగా ఉంటుంది. ఇది తృప్తిగా ఉండటము మరియు నిశ్చలంగా జీవించడాన్ని నేర్పిస్తుంది. అంటే మనకు ఏమి ఉన్నా ఏమి లేకపోయినా స్థిరత్వంతో నిశ్చలంగా ఉండాలని నేర్చుకోవాలి. తరువాత సముద్రం. సముద్రం తనలో ఎంత ప్రవాహం వచ్చినా లోతుగా ప్రశాంతంగా ఉంటుంది. ఇది సహనానికి మరియు గంభీరానికి సూచిక. సముద్రాన్ని చూచి మనం సహనాన్ని నేర్చుకోవాలి. స్వామివారు సహనాన్ని, గంభీరంగా ఉండటాన్ని సముద్రమును చూసి నేర్చుకున్నారు. పతంగి, దీన్ని మిణుగురు పురుగు అంటాము, దీపపు పురుగు అని కూడా అంటాము. పతంగి వెలుగుతో ఆకర్షితమై నాశనమైపోతుంది. ఇది ఇంద్రియాల వల్ల నష్టం వాటిల్లేలా చేస్తుందని బోధిస్తుంది. అంటే ఇంద్రియ మోహం. దీప పురుగులో ఉన్నటువంటి దీపాన్ని చూసి వేరే జంతువులు ఆ దీపపు పురుగుని ఎలా తినివేస్తాయో, మనలో ఉన్నటువంటి ఇంద్రియాసక్తి వల్ల మనం నాశనమైపోతున్నామని దీనిని వల్ల తెలుస్తుంది. తేనెటీగ. తేనెటీగ చిన్న చిన్న పుష్పాల నుంచి తేనె స్వీకరిస్తుంది, కానీ అది తినదు. దానికి ఎంత అవసరమో అంత తెచ్చుకుని ఉండదు. ఇది అనవసరంగా సేకరించకుండా జీవించాలనే గుణాన్ని నేర్పిస్తుంది. అది కష్టపడి అనునిత్యము తేనెను తీసుకొచ్చి దాని ఇంట్లో దాచి వేరే వాళ్ళకి ఇస్తుంది తప్పించి తను తీసుకోదు. తనకి ఎంత అవసరమో అంతే తీసుకుంటే సుఖంగా ఉండేది, కానీ ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటుంది. దీనిని బట్టి అవసరానికి మించి ఏమీ చేయకూడదనే విషయాన్ని నేర్చుకున్నారు. తరువాత ఏనుగు. ఏనుగు మాయావంతుల పాశానికి లోనవుతుంది. ఇది కామాసక్తి వల్ల వ్యక్తి ఎలా బంధించబడతాడో చూపిస్తూ ఉంది. తర్వాత గురువు తేనె సేకరించేవాడు అని గేదరర్. తేనె సేకరించినా తాను వాడుకోలేడు. ఇది దురాశ వల్ల సంపాదించినటువంటి సొమ్ముతో సమానం. ఇతరులకు ఉపయోగపడుతుందని సూచిస్తుంది. మనము దురాశతో, పేరాశతో, కక్కుర్తితో సంపాదించిన ధనము మనకు ఉపయోగపడదు, అది వేరే ఎవరికో చెందుతుంది. అందుకనే తృప్తి అనేది అవసరం. ఇక జింక. జింక మృదువైన ధ్వనుల వైపు ఆకర్షితమవుతుంది. ఇది శబ్దాసక్తి వల్ల మానసిక చంచలత ఏర్పడి నశించిపోతూ ఉన్నది. అందుకనే కొన్ని కొన్ని ఆసక్తుల పట్ల వ్యామోహం పెంచుకోకూడదు అని దీనివల్ల తెలుస్తుంది. తర్వాత గురువు చేప. చేప మాంసాహార ఆశతో గొట్టంలో చిక్కుకుంటుంది. ఇది ఆశతో వలలో పడే ప్రమాదాన్ని బోధిస్తుంది. అంటే మనుషులు గేలానికి చిన్న మాంసపు ముక్కను తగిలించి నీటిలో వేస్తే చేప వచ్చి ఆ మాంసం తినటానికి ముళ్ళుకు చిక్కుకుంటుంది. ఇక్కడ దాని యొక్క ఆశ వల్ల అది నాశనమవుతుంది, వలలో పడి చిక్కుకుంటుంది. ఇటువంటి ఆశలు వదిలేసినప్పుడు సుఖంగా జీవించగలుగుతాము అని చేపను చూసి నేర్చుకోవాలి. పింగళ అంటే వేశ్య.
పింగళ ఆశలు వదిలినప్పుడు మాత్రమే సంతృప్తిని పొందుతుంది. ఇది ఆశలు వదిలినప్పుడే సుఖము కలుగుతుంది అని స్పష్టంగా తెలియజేస్తుంది. బాలుడు, చిన్న బాలుడు. బాలుడు నిరభిమానంగా, నిరాకాంక్షగా జీవిస్తాడు. ఎందుకంటే చిన్నపిల్లవాడికి ఏమి తెలియదు. ఆడుకోవాలి అనిపిస్తే ఆడుకుంటాడు, ఏడవాలి అనిపిస్తే ఏడుస్తాడు, తినాలి అనిపిస్తే తింటాడు. ఆయనకి ఈ ప్రపంచంతో సంబంధం ఉండదు. ఇది స్వచ్ఛమైన మనసు మరియు నిర్దోషతను సూచిస్తుంది. తర్వాత గురువు కన్య. కన్య చెంగిలి తీసేటప్పుడు ఇతరుల ముందు భయంతో శబ్దం చేయదు. ఇది ఒంటరిగా జీవించడంలో ఏకాంతాన్ని తెలియజేస్తుంది. కన్య సమాజంలోని కట్టుబాట్లకు లోబడి భయం భయంగా జీవిస్తూ ఉంటుంది. బాణాకారుడు. బాణాకారుడు బాణాన్ని తయారు చేసేటప్పుడు ఏకాగ్రతతో పనిచేస్తాడు. ఇది ధ్యానానికి, ఏకాగ్రతకి ప్రతీక. ఈ బాణాకారుడి నుంచి మనం ఏకాగ్రతను నేర్చుకోవచ్చు. తరువాత గురువు పాము. పాము గూడు లేకుండా ఎక్కడైనా నివసిస్తుంది. ఇది ఆశ్రయాన్ని వదిలి జీవించగలగడాన్ని నేర్పిస్తుంది. తర్వాత గురువు స్పైడర్, సాలీడు. సాలీడు తన వల తానే తయారు చేసి తానే దానిని మింగేస్తుంది. ఇది సృష్టి మరియు లయ ధర్మాన్ని బోధిస్తుంది. దీని నుంచి సృష్టి లయలు ఎలా ఉంటాయో నేర్చుకోవచ్చు. తర్వాతది భ్రమరము. భ్రమరము తన లోపల వేరే పురుగును ఉంచి దానిని తనలాగే మార్చేస్తుంది. ఇది సాంగత్యం వల్ల స్వభావ మార్పును సూచిస్తుంది. అంటే మనము సత్సాంగత్యం ఉంటే మంచిగా ఉంటాము, దుస్సాంగత్యం ఉంటే చెడుగా ఉంటాము. అందుకనే ఎప్పుడు సత్సాంగత్యంలో జీవితాన్ని గడపమని భ్రమరము తెలియజేస్తుంది. చివరిది శరీరం. శరీరం తాత్కాలికమైనది, క్షణభంగురమైనది. ఇది జీవుడు మాయలో చిక్కుకుని ఉండడానికి ప్రధాన కారణం. ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఈ బోధనలు ఆధునిక జీవన శైలిలో ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. మనం ప్రతి అనుభవం నుండి నేర్చుకోవచ్చు అనే అవగాహనను ఈ గురువులు మనకు ఇస్తారు. ఇవి మనలో వినయం, పరిశీలన, విరక్తి మరియు ఆత్మజ్ఞానం పట్ల ఆసక్తిని పెంపొందిస్తాయి. ఇప్పటి వేగవంతమైన భౌతికవాద జీవనంలో దత్తాత్రేయుని బోధనలు మనకు ఒక మార్గదర్శిగా నిలుస్తాయి. నిజమైన జ్ఞానం పుస్తకాల నుంచి మాత్రమే కాదు, ప్రకృతిలోని ప్రతి జీవి నుంచి, ప్రతి వస్తువు నుంచి, ప్రతి అనుభవం నుండి నేర్చుకోవచ్చని శ్రీ దత్తాత్రేయ స్వామి ఈ ఇరవై నాలుగు గురువుల గురించి వివరంగా తెలియజేశారు. మనం కూడా సాధ్యమైనంత వరకు ఈ ఇరవై నాలుగు గురువులు చెప్పేటువంటి విషయాలని ఆకళింపు చేసుకుని ఆచరించడానికి ప్రయత్నిద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదత్త.